హలో హాయ్ అందరికీ, welcome to it's me Vedansh channel అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మిక్స్డ్ వెజిటబుల్ samber ఎలా చేయాలో చూసేసుకున్నాం. ఇది నా స్టైల్ samber అండి. నేను ఎప్పుడు ఇదే విధంగానే చేస్తూ ఉంటాను. ఈ recipe మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టేసుకొని నేను ముందుగా 30 నిమిషాల నానబెట్టుకున్న కందిపప్పును వేసాను. అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసాను. అందులో హాఫ్ స్పూను పసుపు కూడా వేసానండి. మూత పెట్టేసుకొని మనం ఒక 3-4 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేద్దాము. 3-4 విజిల్స్ ఎందుకంటే కందిపప్పు చాలా మెత్తగా ఉడికిపోవాలి. అందుకే నేను 30 నిమిషాలు కూడా నానబెట్టాను. మనం పప్పుని ఎంత బాగా నానబెడితే అంత త్వరగా కందిపప్పు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. ఒక పప్పు గుత్తి తీసుకొని దాంతో ఇలా చాలా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బేసుకున్న తర్వాత ఒకసారి రుబ్బేసుకున్న తర్వాత చెక్ చేసుకోండి అది ఉడికిందా లేదా బాగా అని. దాని తర్వాత నేను మళ్ళీ ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా గెంటెతో దాన్ని వాటర్తో మిక్స్ అయ్యేట్లు ఇలా మొత్తం కలిసిపోయేలా తిప్పుకున్న తర్వాత నేను ముందుగా ఇక్కడ కూరగాయలన్నిటిని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను మా ఇంట్లో ఉండేది ముగ్గురం కాబట్టి ఆల్ ఐటమ్స్ ఒక కాల్ కేజీలో వచ్చేలాగా తీసుకొని దాంట్లో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇంకా ఏమైనా ఐటమ్స్ కావాలంటే ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకొని ఆ క్వాంటిటీకి తగ్గట్టు మీకు ఎన్ని వెజిటేబుల్స్ నచ్చితే అన్ని వెజిటేబుల్స్ సాంబార్లో వేసుకోవచ్చు. ఎప్పుడు ఒక్క వెజిటేబుల్తోనే samber కాదండి, ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ samber చేయడం వల్ల ప్రతి ఒక్క వెజిటేబుల్ మనం తినగలుగుతాము. అప్పుడప్పుడు మీరు ఇలా ట్రై చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, రోట్లో దంచాను. ఒక 5 to 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసి నేను రోట్లో దంచుకునే పేస్ట్ వేసానండి. తర్వాత ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు నేను నానబెట్టుకొని దాన్ని ఇలా పులుసులాగా చేసి వేస్తున్నా. డైరెక్ట్గా చింతపండు వేయకూడదండి, ఇలా పులుసు చేసిన తర్వాతే వేసుకోవాలి. మీరు సాంబార్ని మరీ పుల్లగా మరీ చప్పగా లేకుండా ఒక మీడియంగా తీసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ samber పొడి వేస్తున్నానండి. నేనేమి దీంట్లో స్పెషల్గా ప్రిపేర్ చేయలేదు, మామూలుగా ఎంటీఆర్ samber పౌడర్ మేము రెగ్యులర్గా వాడతాం ఇంట్లో. నేను అదే ఇక్కడ 1.5 స్పూన్ వాడుతున్నాను. తర్వాత ఫ్రెష్ కొత్తిమీర కడిగి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు వంట చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ వెజిటేబుల్స్ వాష్ చేయకోకుండా వాడద్దండి. అన్నీ వాష్ చేసుకొని నీట్గా వేసుకోండి. ఇక్కడ తగినంత ఉప్పు నేను వేసుకుంటున్నాను.
ఫస్ట్లో ఉప్పు తక్కువగానే వేసుకోండి. మళ్ళీ లాస్ట్లో మనం ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ మనకు సరిపడేంత ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగానే ఉప్పు ఎక్కువ పడితే తర్వాత మనం సరిచేయడం చాలా కష్టం. అంతేనండి, ఒకసారి చూసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, మనకు కందిపప్పు ఉడికిన మిశ్రమంలో వేసాం కదా, అది సరిపోతుందా లేదా అని ఒకటికి 2 సార్లు కలిపుతూ మీరు ఆ క్వాంటిటీ థిక్నెస్ని ఒకసారి చెక్ చేసుకోండి. పలుచగా ఉండాలా లేదంటే ఇంకొంచెం గట్టిగా ఉండాలని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు అది మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఇప్పుడు మనం ఫస్ట్లో 3-4 టైమ్స్ ఉడికించాం కదండి, ఇప్పుడు అంత అవసరం లేదు. ఒక 2 విజిల్స్ వస్తే చాలు. కూరగాయలు చాలా మెత్తగా ఉడికిపోతాయి. మరీ మెత్తగా ఉడికిపోతే చాలా బాగుండదండి, కొంచెం పర్లేదు అన్నట్టుగా ఉడికించుకోండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని ఆఫ్ చేసి ఇలా గెంటె సహాయంతోనో చేత్తోనో తీసి, జాగ్రత్త అండి వంట చేసేటప్పుడు. ఇలా ఉడికిన తర్వాత తీసేసి మనం వెజిటబుల్స్ ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేయండి. అవి ఓకే ఉడికాయన్న తర్వాత మనం ఉప్పు చెక్ చేసుకోవడము, లేదంటే ఆ పలుచగా ఉందా లేదంటే గట్టిగా ఉందా అని చెక్ చేసుకోవడము మనం ఇక్కడ సరి చేసుకోవాలండి. కర్రీ ఏదైనా కానీ ఉప్పు కారం ఏమన్నా తగ్గితే మనం ఇక్కడ సరి చేసుకోవాలి. మనం ఫస్ట్లో కొద్దిగా ఉప్పు తక్కువ వేసాం కదా, ఇప్పుడు సరిపోయిందా లేదా చూసుకోండి. నేను ఫస్ట్లో తిరువాత వేయలేదండి, నేను లాస్ట్లో వేస్తాను. లాస్ట్లో వేస్తే ఆ టేస్టే వేరనమాట. ఇప్పుడు ఒకటి ఇలా పెనం మాదిరి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి, మీకు ఆయిల్ ఎంత కావాలో అంటే మరీ ఎక్కువ వద్దు మరీ తక్కువ వద్దు. ఎప్పటికైనా కూరలలో తిరువాత వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ కాకోకుండా మరీ తక్కువ కాకుండా ఇలా కొంచెం వేసుకోవడం వల్ల టేస్ట్ కర్రీ బాగుంటుంది. చూసుకోండి, నేను ఇక్కడ పోపు దినుసులు వేస్తున్నాను. ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర వేసానండి. మనం ఏదైనా కర్రీలో కరివేపాకు ఎక్కువగా వేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయండి. కరివేపాకు ఇప్పుడు మనం ఒట్టిదే తినలేం కదా, అలానే కర్రీస్లో వేసుకుంటే కనుక మనం తినేస్తాం త్వరగా, చాలా మంచిది. ఇలా వేసుకున్న పోపు తిరువాతని బాగా వేగనివ్వాలి. ఎప్పుడైనా కానీ మనం ఆనియన్స్ ఇలా వేసేటప్పుడు కొద్దిగా చిటికెడు ఉప్పు వేసామంటే త్వరగా ఆనియన్స్ అనేవి ఎర్రగా అయిపోతాయి. ఇలా అయిపోయిన తర్వాత మనం చేసుకున్న సాంబార్ని కుక్కర్లోంచి ఇలా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక గంటతో తిరువాత మొత్తం మనం కర్రీలో కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మీకు మర్చిపోయానండి, మీరు ఈ కూరలో కొంచెం స్పైసీ కావాలి అనుకుంటే ఒక స్పూన్ కారం పొడి కూడా వేసుకోవచ్చండి. మాకు స్పైసీ అవసరం లేదనుకుంటే మనం తిరువాతలో వేసాం కదా ఒట్టి మిరపకాయలు, అవి సరిపోతాయి. నేను ఇక్కడ ఒక కొద్దిగా బెల్లం పౌడర్ వేస్తున్నానండి. బెల్లాన్ని దంచి వేసాను. సాంబార్లో ఏదైనా అద్భుతంగా టేస్ట్ తేయగలదు అంటే అది బెల్లం ముక్క మాత్రమే.
ఒక్కసారి బెల్లం ముక్క వేసి చూడండి, ఆ టేస్ట్ అనేది ఎంత చేంజ్ అవుతుందంటే samber మొత్తానికి టేస్ట్ తెచ్చేది బెల్లం ముక్క అని. ఎంత అంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please please అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, ఆ సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేయండి. అలా బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ఇలా ప్రెస్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. లైక్ కూడా చేయండి. Thank you.